హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇత్తడి సామాన్లని ఎలా నీట్గా, అంటే ఎక్కువ శ్రమ లేకుండా నీట్గా తలతల మెరిసేలాగా ఎలా తోముకోవాలనేది చూసేద్దాము వీడియో అయితే. అలాగే ఒక లైక్ వేసుకోండి. సో ఇక్కడ ముందుగా ఏంటంటే నేను మీకు చూపిస్తున్నాను కొన్ని వస్తువులు అయితే. సో ముందైతే మనము తాంబాలం అనేది చూద్దాం. ఇది నా పెళ్ళిలో పెట్టిందండి. ఒకప్పుడు ఇది బాగా యూజ్ చేసేది పెళ్ళిళ్ళకి బాగా తాంబాలం అనేది, కాళ్ళు గడుగుడు తాంబాలం అంటారు కదా, అదన్నమాట. దాన్ని అయితే ఇంకా నేను బయటికి తీయకుండా దాచిపెట్టాను. ఇలా అయితే అయిపోయింది. దీన్ని తెల్లగా మనం మెరిసేలాగైతే చేసుకుందాము. అలాగే ఇక్కడ కొబ్బరి నూనె తీసుకున్నాను, కొంచెం కొంచెం తీసుకోవాలండి కొబ్బరి నూనె డబ్బా ఫస్ట్ చూపిస్తున్నాను. తర్వాత పసుపు, ఉప్పు, చింతపండు అండి, నానబెట్టిన చింతపండు. అలాగే ఇక్కడ గిన్నెలో అయితే ఇంకా చింతపండు ఉంది కదా, దాన్ని ఉప్పు పసుపునైతే మనం చింతపండులో వేసుకొని ఒక రెండు మూడు చుక్కలు కొబ్బరి నూనె వేసుకొని ఇంకా జస్ట్ మామూలుగా మనము క్లీన్ చేసుకోవడమే. మీకు అది కూడా చూపిస్తాను. కొంచెం వేసుకోవాలండి, ఒక త్రీ డ్రాప్స్ అలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకి ఇతర సామాన్లు ఏదైనా పూజ సామాన్లు కానీ ప్రతివి ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి మళ్ళీ కలుపుకున్నాక ఇప్పుడైతే మనము క్లీన్ అనేది చేసుకుందాము. సో ఇక్కడ మొత్తం కలుపుకొని ఇంకా తర్వాత అదే ముద్దతోటి మనము క్లీన్ చేసుకుందాం. నేను బ్యాక్ సైడు క్లీన్ చేసి ఒకసారి మామూలుగా రబ్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత నీట్గా అవుతుందో. ఇలా మనము రుద్ మొత్తం రుద్దుకున్నాక తర్వాత దాన్ని ఒక ఐదు నిమిషాలు ఇంకా పక్కన పెడితే ఇంకా తెల్లగా అవుతుందండి. నేను కంటిన్యూగా చూపించాను. సో చూసారు కదా, ఇక్కడ జస్ట్ ఊరికే అలా అలా అనగానే మనకి కలర్ అనేది వచ్చేసింది. మొత్తం ఇలాగే ఇంకా రుద్దేసుకొని ఇంకా మనం దీన్ని కడిగేసుకోవడం. లాస్ట్లో అయితే మనము ఏదైనా లిక్విడ్తో అయితే ఇంకా జస్ట్ మామూలుగా తోమేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది మనం కొబ్బరి నూనె డ్రాప్స్ అనేవి వేసాముగా అంటుకోకుండా ఉంటుందన్నమాట. లాస్ట్ ఇంకా మనం కడిగేటప్పుడు ఇంకా అలా చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూసారుగా మొత్తం అయితే కలుపుకున్న వాటితో అయితే మొత్తం ఇలా రుద్దేసుకొని ఒక ఐదు నిమిషాలు టైం ఉంటే మాత్రం ఉంచుకుంటే తెల్లగా ఇంకా ఎక్కువ మెరుస్తాయి అన్నమాట. నేనైతే ఇంకా వెంటనే కడిగేసాను, అయినా కానీ చాలా బాగా అసలు మెరిసిపోయింది.
ఇలా మొత్తం వాటర్తో అయితే కడిగేసుకోవాలి. చూసారుగా మొత్తం మెరిసిపోయిందండి. ఇక్కడ సైడ్కి అయితే ఇది వాటర్ పడి ఇంకా అలాగే ఉంచడం వల్ల అలా అయిందన్నమాట, చూసుకోలేదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇలా మనకి ఎక్కువ కష్టం లేకుండా క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ టిప్ ట్రై చేసి చూడండి. Thank you friends. ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే comment. Thank you. Bye bye. Take care. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you friends. Bye bye.